రాష్ట్రాల్లో మరణ మృదంగం మోగించేస్తోంది, మొదలుపెట్టేసింది తన హవా. తాజాగా మొత్తం అంటే ఇప్పటి వరకు చూసుకుంటే కేరళ, అలాగే తమిళనాడు, మహారాష్ట్ర, అలాగే ఢిల్లీ, కర్ణాటకలో యాక్టివ్ కేసులు ఉన్నాయి. కేరళలో 273 కేసులు ఉన్నాయట, తమిళనాడులో 66, మహారాష్ట్రలో 56, ఢిల్లీలో 23, కర్ణాటకలో 36 యాక్టివ్ కేసులు ఉన్నాయి అనేది తాజాగా అందుతున్న సమాచారం. అంతేకాదు, ఈ కరోనా సోకి ఇప్పటికే ఇద్దరైతే మరణించారట. 21 ఏళ్ల వయసుకు చెందిన తానేలో మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి, అలాగే 84 ఏళ్లకు చెందిన ఒక వృద్ధుడు కూడా మరణించారట బెంగళూరు కర్ణాటకలో వైరస్ సోకి. ఇది అఫీషియల్గా చేసిన అనౌన్స్మెంట్ అనమాట. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే ఆరోగ్య శాఖ కూడా పలు హెచ్చరికలు కూడా జారీ చేసింది. ప్రధానంగా సీనియర్ సిటిజన్స్, వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళని చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చిన్నారులు కూడా జాగ్రత్త.